ఆఫీసర్ విజయ్ మోహన్ అని ఉంది. బట్ విచారణలో ఇతను కాదని తేలింది. ఇంతకీ మీరెవరు?
హైవేలో ఇదే ఆ స్పాట్.
నేను బందర్ టూ టౌన్ ఎస్ఐని.
ఫోటో తీసుకుంటారా
ఓహో,
ఒక కేసుకు సంబంధించిన వ్యక్తి అయి ఉంటాడని. ఫోటో ఐడి ఏమైనా?
ఎర్లీ మార్నింగ్ అవటం వల్ల గుద్దేసిన బండితో పాటు ఇంకొన్ని బండ్లు కూడా అతని మీద నుంచి వెళ్ళాయి. అతని శవం ఎవరూ గుర్తుపట్టలేనంతగా ఛిద్రమైంది. వెంకీ,
సార్?
ఇంకా వివరాలు ఏవైనా? Hello hello sir, sir okay sir, yes sir.
కొందరి పేర్లున్నాయి కానీ వాళ్ళ ఆచూకీ దొరకలేదు కదా. వాళ్ళు దొరకలేదంటే దీనివల్ల ప్రయోజనం ఉండదు. Try harder.
వాడు దొరుకుతాడు. వాడు మంగళగిరిలో ఉన్నాడు. అక్కడ సెయింట్ జోసెఫ్ చర్చ్ పక్కన ఏదో ఒక హోటల్లో ఉన్నాడు. దొరికిన ఇన్ఫర్మేషన్ బట్టి రెండు మూడు రోజులు అక్కడే ఉంటాడు. రేపు నేను అక్కడికి వెళ్ళాలి. మీతో చెప్పకుండా వెళ్ళడం కరెక్ట్ కాదనిపించింది. ఇది మీకు చెప్పాల్సిన అవసరం లేకపోయినా ఉదయాన్నే బయలుదేరతా, ఇంకెవరికీ చెప్పకుండా.
ప్రమోద్, ఆ రోజు నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకున్న వ్యక్తిని ఇప్పుడు చూస్తే గుర్తుపట్టగలవా? చెప్పరా, గుర్తుపడతావా? నువ్వు ఎలక్షన్ తీసుకుని ఇక్కడికి రా. మనం మంగళగిరి వరకు వెళ్ళాలి. ఇప్పుడే రా. నువ్వు రారా, చెప్తాను.
ఏంటండి?
రెండు రోజులకు సరిపడా నా వస్తువులన్నీ సర్దిపెట్టు, ఊరెడుతున్నాను.
ఇప్పుడా? ఈ టైంలో ఎక్కడికి? అశ్విన్, మధురే బయలుదేరుతున్నారు.
చెప్పింది చెయ్యవే.
State special branch, state department నుంచి అనుమతి తీసుకోకుండా ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ ఒక కేసు విషయంగా మంగళగిరికి వెళ్తున్నారు. హైకోర్టు తీర్పిచ్చిన కేసు విషయంగా వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు. దానికి సంబంధించి ముఖ్యమైన ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మధ్యాహ్నంలోగా బందర్ రీచ్ అవుతారు. Honda Amaze silver metallic A P zero one C L eight seven nine three. ఆ ఆఫీసర్స్ పేర్లు D S P Ajit Karunakar, C I Alex Raj, S I Pramod Peter.
Cross చేశారు సార్.
Ajit,
Yes,
Alex, Pramod.
అవును, నేనే అలెక్స్. ప్రమోద్.
ఎక్కడికి పోతున్నారు?
who are you?
S S B, state special branch.
ఏంటి విషయం?
మంగళగిరికైనా వెళ్ళేది?
It's a personal trip. Panakala Swamy గుడి.
డిక్కీ ఓసారి ఓపెన్ చేయండి.
ఏయ్ నో, మీరు కారణం ఏంటో చెప్పండి. I'm D S P, I need to know.
అరవకండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి. We have orders. Come on, check
మీరు మీ సుపీరియర్స్కి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
please. Open it. Investigation file.
Yes,
Personal ట్రిప్కి ఇవన్నీ ఎందుకు?
దీనికి సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉంది.
అప్పుడు ఇది పర్సనల్ కాదు కదా, అఫీషియలే కదా. కోర్టు డిస్పోజ్ చేసిన కేసు కదా.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది.
దానికి కోర్టు ఆర్డర్ ఇందులో ఉందా? స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియపరిచారా? Please come with us. Judge పిలుస్తారు, వెయిట్ చేయండి.
సార్.
ఫైల్స్ అన్ని ఎక్కడ పెట్టారు?
గెలిచావుగా, కన్ఫెషన్ అయింది, నేరస్తుడు బయటకు వస్తాడు. ఇంకేం కావాలి? ఫైండింగ్స్ అన్నీ నీవని తెలిసిన తర్వాత నిన్ను క్షమించి వదిలేస్తారు. Totally free. మేధావే.
వాళ్ళు క్షమిస్తే అందరినీ క్షమించాలి, శిక్షిస్తే అందరినీ శిక్షించాలి. అందరం కలిసే కదా అన్నీ చేశాం. అది కావాలని చేయించారు బలవంతంగా రాజకీయ నాయకులు, పై అధికారులు. నేను ఒక్కనే గెలిచి పైకి ఎదగాలనుకోలేదు ఈ నిమిషం వరకు.
అజిత్ కరుణాకర్ లీడ్ చేసిన ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫైండింగ్సే ఆ ఫైల్లో ఉన్నాయి. అదే నా వాంగ్మూలం. మనందరి వాంగ్మూలాలు కూడా అలాగే ఉండాలి. మీరే నా హీరో. మిమ్మల్ని తలదించుకొనివ్వను.
ఫైల్ తీసుకొని రమ్మంటున్నారు.
ఆ ఫైల్లో ఒక అడిషన్ ఉంటుంది. మార్టిన్ షీబాల్ని హత్య చేసిన హంతకుడు ప్రాణాలతో లేడు. He's dead. బాడీని తీసుకోవడానికి ఎవరూ రాకపోవడంతో విజయవాడ ఎలక్ట్రికల్ శ్మశానంలో దాన్ని దహనం చేశారు. పేరు మిగతా ఏ ఇన్ఫర్మేషను లేదు. That's my final finding. Our final finding. రెండో తారీఖు వాడు చనిపోయాడు. నిన్న ఈవినింగ్ మురళిని రిలీజ్ చేశారు.
అరవింద్, నువ్వు చూసావా?
లేదు,
When will you reach?
నేను ఏలూరు రూట్లోంచే వస్తున్నా. క్వార్టర్స్ ఖాళీ చేశాను. కొన్ని థింగ్స్ తీసుకోవాల్సి వచ్చింది. బార్డర్ క్రాస్ చేశాను. ప్రాబబ్లీ రేపు మార్నింగ్ చేరుకుంటాను.
ఓకే. దీన్ని ఏదో మెయిల్ చేసినట్టు చెప్పారు.
అవును, వచ్చింది. ఇంకా ఓపెన్ చేయలే.
Just take a look and reply before you reach. Cause requirements and some deadlines. Basically asking about your plans.
<laughs> Plans. ఇప్పుడు సస్పెన్షన్, ఆ తర్వాత ఎంక్వైరీ, డిస్మిసల్, తర్వాత శిక్ష. ఇకపై లైఫ్లో సంతోషాలు ఉండకపోవచ్చు. ఫ్యూచర్ ఏమవుతుందో తెలియదు. బట్ ఈ సంతోషం, ఫ్యూచర్ వీటన్నిటికంటే I feel free now. ఎన్నో రోజుల తర్వాత హాయిగా నిద్రపోయాను. మీరు నన్ను చేరుకున్నారని నాకు తెలుసు. మీ చేతికందే దూరంలో నేనున్నానని మీకు తెలుసు. మీరు తెలివైన పోలీసులైతే నేను అంతకు మించి తెలివైన దొంగనే. కాబట్టి మీరు ఎప్పుడు నా ఎదురుగా వచ్చి నుంచున్నా నేను మిమ్మల్ని గుర్తించగలను. కానీ మీరు నన్ను గుర్తించలేరు. అంతవరకు నేను స్వతంత్రంగా జీవిస్తూనే ఉంటాను. ఇట్లు చంద్రమౌళి, వినోద్ బాగీస్, దీపక్ వర్మ, నివాస్ మొహమ్మద్, రాధాకృష్ణ. ఇలాంటి వంద పేర్లలో ఎవరినో ఒకణ్ణి.
అక్టోబర్ ముప్పై. ఇది నువ్వు చనిపోవడానికి ముందు పంపిన లెటర్. కానీ ఎంతోమంది పేర్లను ఉపయోగించుకున్న నువ్వు ఊరు పేరు లేనివాడిగా మిగిలిపోతావని, ఆ ముగింపును చూడ్డానికి ఈ అరవింద్ మాత్రమే ఉంటాడని ఇది రాసేటప్పుడు.